సరైన పాత్రలు తమ సినిమాల్లో లేకపోయినా పక్క భాషల్లోని నటీనటులకి భారీ పారితోషికం ఇచ్చి నిర్మాతలు టాలీవుడ్కి తెస్తున్నారు. దీనివల్ల తెలుగు వాళ్ళకి అవకాశాలు పోవడమే కాక ఫిలిం మేకింగ్ బడ్జెట్ కూడా పెరిగిపోతుంది. అలానే తెలుగు ఇండస్ట్రీలో కూడా చాలా మంది ఫేమస్ నటులని ఏమాత్రం ఇంపార్టెన్స్ లేని క్యారెక్టర్స్కి పెట్టి వాళ్ళ ఇమేజ్ని కూడా పాడు చేస్తున్నారు. మరి ఆ ఆర్టిస్టులు ఎవరో, వాళ్ళు ఆ మూవీకి ఏమాత్రం ఉపయోగపడ్డారో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. Number one, Duniya Vijay, Veera Simha Reddy movie. కన్నడలో మంచి పాపులర్ హీరో ఇతను. ఇతన్ని బాలకృష్ణ వీరసింహారెడ్డి సినిమాలో విలన్ గా తీసుకున్నారు. అంటే ఖచ్చితంగా ఇతని రోల్ పవర్ఫుల్ గా ఉంటుందేమో అని అంతా అనుకున్నారు. కానీ సినిమాలో ఇతను ప్రతిసారి ఎగేసుకుని వెళ్లి హీరోతో తన్నులు తిని రావడం తప్ప చేసేదేమీ లేదు. బహుశా దర్శకుడు గోపీచంద్ మలినేని ఇతని పాత్ర మీద ఇంకా వర్క్ చేయాల్సింది. Next Vijay Sethupathi, Michael movie. Sundeep Kishan హీరోగా తెరకెక్కిన సినిమా ఇది. విజయ్ సేతుపతి తమిళంలో పెద్ద స్టార్, తెలుగులో కూడా మంచి క్రేజ్ సొంతం చేసుకున్నారు. ఇతన్ని మైకేల్లో తీసుకున్నారు అంటే ఖచ్చితంగా ఆ పాత్రకు వెయిటేజ్ ఉంటుందని అంతా అనుకుంటారు. కానీ ఆ పాత్రకి ఎటువంటి మెరుపులు ఉండవు, చాలా వీక్గా ఉంటుంది. అసలు విజయ్ సేతుపతి ఈ పాత్రకు ఎందుకు ఒప్పుకున్నాడో అతనికే తెలియాలి. Next Aditi Balan, Shaakuntalam movie. తమిళంలో పాపులర్ నటి ఈమె. అలాంటి మంచి నటిని శాకుంతలం సినిమా కోసం తీసుకున్నాడు దర్శకుడు గుణశేఖర్. కానీ ఈ సినిమాలో ఆమె పాత్ర జూనియర్ ఆర్టిస్ట్ లాగా ఉంటుంది. Next Mammootty, Agent movie. Akhil హీరోగా సురేందర్ రెడ్డి దర్శకత్వంలో తెరకెక్కిన సినిమా ఇది. ఇందులో మమ్ముట్టి కూడా నటించాడు. ఆయనకు తెలుగులో చాలా మంచి ఆఫర్లు వచ్చాయి. కానీ అవన్నీ వదిలి ఏజెంట్నే ఆయన ఎంపిక చేసుకున్నారు. ఈ మూవీలో ఆయన క్యారెక్టర్లో ఎటువంటి దమ్ము ఉండదు. కేవలం రెమ్యునరేషన్ కోసమే ఇందులో నటించారేమో అనిపిస్తుంది. Next Arvind Swamy, Custody movie. Naga Chaitanya హీరోగా వెంకట్ ప్రభు దర్శకత్వంలో రూపొందిన సినిమా ఇది. ఇందులో అరవింద్ స్వామి నటించారు. అయితే అతని పాత్ర ఏ మాత్రం పవర్ఫుల్ గా ఉండదు. అలాంటి పాత్రకి తెలుగులో ఫేడౌట్ అయిపోయిన హీరో అయినా సరిపోతాడు. Next Brahmanandam, Keedaa Cola movie. ఈ సినిమాలో బ్రహ్మానందాన్ని ఓ వీల్ చైర్ పై కూర్చోబెట్టడం, యూరిన్ బ్యాగ్ మోసేలా చేయడం వంటివి అతని అభిమానులకే కాదు, యావత్ తెలుగు ప్రేక్షకులకి కూడా నచ్చలేదు. మరి ఈ పాత్ర చేయడానికి బ్రహ్మి ఎలా ఒప్పుకున్నారో ఏమో. Next Rajasekhar, extraordinary man movie. Vakkantham Vamsi దర్శకత్వంలో నితిన్ హీరోగా తెరకెక్కిన సినిమా ఇది. ఈ సినిమాతో రాజశేఖర్ సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేశారు. రాజశేఖర్ కి రంగస్థలంలో జగపతి బాబు చేసిన పవర్ఫుల్ రోల్ కోసం అడిగారు. అలానే ఇంకా చాలా మంచి పాత్రలకి రాజశేఖర్ ను సంప్రదించారు టాలీవుడ్ డైరెక్టర్లు.
అవన్నీ ఒప్పుకోకుండా ఈ సినిమాని తన సెకండ్ ఇన్నింగ్స్ కోసం ఎంపిక చేసుకున్నారు రాజశేఖర్. పోనీ ఈ సినిమాలో అతని పాత్రకేమైనా పెర్ఫార్మెన్స్ ఉందా, ఇంపార్టెన్స్ ఉందా అంటే అది కూడా లేదు. Next Jagapathi Babu Guntur Kaaram movie. Trivikram దర్శకత్వంలో జగపతి బాబు నటించిన సినిమా ఇది. ఇందులో జగపతి బాబు ఓ పాత్ర చేశాడు. అది సినిమా కథకి ఎటువంటి ఇంపాక్ట్ క్రియేట్ చేసింది లేదు. అసలు నేను ఎందుకు గుంటూరు కారంలో నటించానో నాకే తెలీదు. ఆ సినిమా షూటింగ్లో పాల్గొంటున్నప్పుడు చాలా ఇబ్బందిగా అనిపించేది అంటూ జగపతి బాబే ఓ స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే అర్థం చేసుకోవచ్చు అది ఎంత ఘోరమైన పాత్రో. నెక్స్ట్ సునీల్ శెట్టి మోసగాళ్ళు మూవీ. మంచి మంచి విలన్ రోల్స్ కోసం ఎదురు చూస్తున్న సునీల్ శెట్టిని తీసుకొచ్చి మోసగాళ్ళు సినిమాలో ఏమాత్రం ఇంపార్టెన్స్ లేని పాత్రలో పెట్టాడు మంచు విష్ణు. ఈ సినిమాకి ఆ పాత్ర ఎటువంటి ఇంపాక్ట్ చూపలేదు. అతని కెరీర్కు కూడా కలిసి రాలేదు. Next Dia Mirza wild dog movie. Nagarjuna హీరోగా సోలమన్ దర్శకత్వంలో రూపొందిన ఈ యాక్షన్ మూవీలో బాలీవుడ్ నటి దియా మిర్జాను తీసుకొచ్చారు. సరిగ్గా పది నిమిషాలు నిడివిలేని పాత్ర ఇది. అయినప్పటికీ అంత పాపులర్ నటిని ఎందుకు తీసుకున్నారో వాళ్ళకే తెలియాలి. Next Bhagyashree Radhe Shyam movie. ఈ సినిమాతో చాలా కాలం తర్వాత రీఎంట్రీ ఇచ్చింది భాగ్యశ్రీ. హైప్ కోసం తప్ప ఈ సినిమాలో ఆమె క్యారెక్టర్కి ఉన్న ఇంపార్టెన్స్ ఏంటో దర్శకుడు రాధాకృష్ణ కుమార్కు మాత్రమే తెలుసుండాలి. Next Upendra Ghani movie. Varun Tej హీరోగా తెరకెక్కిన ఈ సినిమాకి కిరణ్ కొర్రపాటి దర్శకుడు. ఈ సినిమా కంటెంట్ కంటే కాస్టింగ్కే ఎక్కువ వేస్ట్ బడ్జెట్ అయ్యి ఉంటుంది అని ప్రతి ఫ్రేమ్ చెబుతుంది. ఇందులో ఉపేంద్ర నటించాడు అని చాలా మంది గుర్తించి కూడా ఉండరు. అంత ఘోరంగా డిజైన్ చేశారు ఆ పాత్రని. Next Keerthy Suresh Manmadhudu two movie. Rahul Ravindran దర్శకత్వంలో నాగార్జున మన్మధుడు టూ చేశారు. ఇందులో కీర్తి సురేష్ నటించింది అనే సంగతి చాలా మందికి గుర్తుండదు. అంత వీక్గా ఉంటుంది ఆమె పాత్ర. అలాగే సమంత కూడా వచ్చి వెళ్తుంది. Next Kajal Ranarangam movie. Sudheer Varma దర్శకత్వంలో శర్వానంద్ హీరోగా నటించిన సినిమా ఇది. ఇందులో కాజల్ కేవలం పారితోషికం కోసమే నటించిందేమో అనిపిస్తుంది. ఆమెపై చిత్రీకరించిన పాటని కూడా డిలీట్ చేసేశారు. మరి ఇవే కాకుండా మీకు తెలిసిన సినిమాలు ఏమైనా ఉంటే కామెంట్స్లో షేర్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.